శ్రీకాకుళంలో ఒక మంచి బ్యూటీ పార్లర్ కోసం చూస్తున్నారా విత్ ఏ రీజనబుల్ ప్రైజెస్తో? అయితే వచ్చేసేయండి గాయత్రి మేక్ ఓవర్స్కి. సో ఇవాళ నేనైతే గాయత్రి మేక్ ఓవర్స్కి వచ్చేసాను, because నాకైతే హెయిర్ ఫాల్ బాగా అవుతుంది, విపరీతంగా అవుతుంది. సో నేనైతే హెయిర్ స్పా చేయించుకోవడానికి అండ్ అలాగే క్లీనప్ చేయించుకోవడానికి వచ్చేసాను. అయితే ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేసే సర్వీసెస్కి వచ్చేసరికి ఐబ్రోస్, థ్రెడ్డింగ్, వ్యాక్సింగ్ అండ్ అలాగే క్లీనప్, ఫేషియల్స్, ఇలా చూసుకుంటే కనుక లేడీస్కి సంబంధించి ఎవ్రీథింగ్ ఇక్కడైతే సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. సో నేనైతే ఇవాళ నాకు సంబంధించి ఇక్కడ హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పేసి హెయిర్ స్పా చేయించుకున్నాను. అండ్ అలాగే ఫేస్ కొంచెం ట్యాన్ అయిపోయింది అని చెప్పేసి ఫేస్కి సంబంధించి క్లీనప్ చేయించుకున్నాను. అండ్ అలాగే విత్ ఐబ్రోస్ చేయించుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ బిల్ చేసిన వాళ్ళకి ఏంటంటే నెయిల్ ఆర్ట్ ఫ్రీగా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నవైతే ఇక్కడ ఆఫర్స్ అండి, ప్రజెంట్ నడుస్తున్న ఆఫర్స్. అండ్ అలాగే వీళ్ళు ఓన్లీ పార్లర్ సర్వీసెసే కాకుండా మ్యారేజ్ మేకోవర్స్ అండ్ అలాగే ఫంక్షన్ మేకోవర్స్, వాటితో పాటుగా బ్రైడల్ మెహందీ డిజైన్స్ అండ్ అలాగే శారీ ప్రీప్లీటింగ్ కూడా ఉంది. శారీ ప్రీప్లీటింగ్ వచ్చేసి starting two double nine. And అలాగే ఇక వీళ్ళు రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నారు కదా సిస్టర్, మరి రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చినట్లయితే సర్వీసెస్ బాగున్నాయా అని మీరు అడగొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసి మీకు చెప్తున్నాను, సర్వీసెస్ వరకు చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో అయితే నేను.